పరమశివుడు భస్మాసురుడికి ఒక వరము ఇచ్చాడు. సో దాని తరువాత ఈ స్టోరీ ఏంటి మనందరికీ తెలుసు. సో ఇవాళ కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో కరెక్ట్గా ఖలిస్థాన్ నాయకులకు ఒక వరం, అంటే మీరు మా కెనడాలో ఏమైనా చేసుకోండి, మీ మీద ఎటువంటి చర్యలు ఉండవు, మిమ్మల్ని అరెస్టు చెయ్యము, మీరు మాకు ఓట్లు వేస్తే చాలు, మీ ఖలిస్థాన్ పోరాటదారులు తీవ్రవాదులు మా వైపు ఉంటే చాలు అని చెప్పి జస్టిన్ ట్రూడో చెప్పాడు. అంటే ఒక మహాపాపము చేశాడు అని చెప్పి చెప్పుకోవాలి. సో చూడండి, నిన్న మీకు గురునానక్ జయంతి పవిత్ర దినం. సో ఇక్కడ కెనడాలో సరీ అనబడే ఒక ప్రాంతంలో నగర్ కీర్తన్ ఈవెంట్, అంటే మీకు ఒక ఊరేగింపు, సిక్కులందరూ కలిసి ఒక ఊరేగింపుగా గురునానక్ జయంతిని వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవాలి. సో ఈ టైంలో మీకు వాళ్ళు చేస్తున్న నినాదాలు మీకు ఇవాళ యావత్ కెనడా దేశాన్ని, కెనడా పౌరులను ఎంతలాగా భయపెడుతుంది అంటే వాళ్ళు నమ్మలేకపోతున్నారు. అసలు జస్టిన్ ట్రూడో చేసిన ఈ పాపము ఇవాళ మన కెనడాను ఏ స్థాయిలో అంటే చూడండి, నేను 2-3 వీడియోస్లో ఇలాగే ఊహించాను. నేనేమంటాను అంటే, ఇప్పుడు మీరు ఖలిస్థాన్ అంటున్నారు, ఖలిస్థాన్ పోరాటం ఎక్కడ జరగాలండి? భారత్లో కదా జరగాలి, ఇక్కడ కదా పంజాబ్ ఉంది. సో పంజాబ్ అనబడేది ఒక విడి దేశము, దానిని మేము ఖలిస్థాన్ అంటాము అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. సో మీరు మన ఇండియన్ ఆర్మీతో, మన భద్రతా దళాలతో ఒక యుద్ధము చెయ్యాలి. యుద్ధము చేసి మీరు మీ ఖలిస్తాన్ని గెలుచుకోగలరా? సో దానికోసం వీళ్ళు డబ్బు సమీకరించుకున్నారు, ఆయుధాలు పెట్టుకున్నారు, ఎన్నో పోరాటాలు, పోలీస్ స్టేషన్ల మీద కూడా దాడులు చేశారు. సో దాన్ని మనం ఎలా అణగదొక్కాం? ఇలాంటి తీవ్రవాదాన్ని భారత ప్రభుత్వం ఎలా హ్యాండిల్ చేసింది మనం చూస్తున్నాం కదా. సో ఇప్పుడు మీకు దమ్ము ధైర్యము ఉంటే మీరు భారత్లో వచ్చి కదా ఈ పోరాటాలు చెయ్యాలి. మీరేం చేస్తున్నారు? ఇక్కడ నేరాలు చేసి, ఇక్కడ మాదక ద్రవ్యాల నెట్వర్క్ను క్రియేట్ చేసి డబ్బు సంపాదించుకొని మన నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు మీ మీదికి వస్తున్నారని తెలిసిన వెంటనే పంజాబ్ విడిచిపెట్టి కెనడా పారిపోతున్నారు. అక్కడ మీకు ఒక రెడ్ కార్పెట్ welcome. ఆహా, మీరు భారత్ నుంచి వచ్చే తీవ్రవాదులా, మీరు మాదక ద్రవ్యాలు స్మగ్లింగ్ చేస్తారా, పదండి మా దేశము రెడీగా ఉంది. ఎవరు? వాళ్ళ ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో చెప్తున్నాడు. వాళ్ళకి వీసాలు ఇస్తున్నాడు, వాళ్ళకి ఆశ్రయం ఇస్తున్నాడు, వీళ్ళు మా పౌరులు అని చెప్తున్నాడు. భారత్ను నిందిస్తున్నాడు పార్లమెంటులో. మీకు మా ఖలిస్థాన్ పోరాటదారులను భారత్ అణగదొక్కుతుంది, కెనడాలోనే వాళ్ళు ఇలా చేస్తున్నారు, నువ్వు స్వయంగా ఎక్కడ పార్లమెంటులో చెప్తున్నావు. ఇవాళ ఏంటి, ఈ కెనడా అనబడే దేశము మాది, అంటే ఖలిస్తాన్ది. We are the owners of Canada. ఎవరు చెప్తున్నారు? సిక్కులు చెప్తున్నారు. మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారురా? యూరోప్ నుంచి వచ్చారు. మీకు ఇక్కడ ఏంటి పని? మా కెనడాలో మీకేంటి పని? ముందు మీరు అందరూ ఇంగ్లాండ్, యూరోప్ వెళ్ళిపోండి, ఇక్కడ ఎవరు కనిపించకూడదు, ఇది మా దేశము, ఇది ఖలిస్థాన్. ఎక్కడ? కెనడాలో. సో ఇదే భారత్ చెప్పింది. నువ్వు అక్కడ పాముని బ్యాక్ యార్డులో పెంచి పోషిస్తున్నావు. పాము అనకూడదు, పాములను పెంచి పోషిస్తున్నప్పుడు ఏమవుతుంది? ఎప్పుడో ఒకరోజు నువ్వు ఆ తోటలోకి వెళతావు, ఈ విష సర్పాలు నిన్నే కాటు వేస్తాయి. అదే ఇవాళ ఖలిస్థాన్ మూమెంట్. సో ఇది విన్న తరువాత జస్టిన్ ట్రూడోకి ఏం అర్థం కాలేదు. చూడండి, కెనడా నుంచి ఒక మిత్రుడు నాకు ఒక మెసేజ్ పెట్టారు, ప్రేమ్ గారు ఇక్కడ ఈ విషయాన్ని కరెక్ట్గా అర్థం చేసుకోవాలండి. మీకు ఈ న్యూ డెమోక్రటిక్ పార్టీ అధినేత జగ్మీత్ సింగ్, ఇతను ఇక మీదట నేను జస్టిన్ ట్రూడోకి సపోర్ట్గా ఉండను అని అంటున్నాడు కదా, దీని అర్థం ఏమిటి? రేపు ఈ జగ్మీత్ సింగ్ నేను కెనడా యొక్క ప్రధానమంత్రి అని చెప్పి అక్కడ ఎలక్షన్స్లో నిలబడతాడు. చచ్చినట్టు జస్టిన్ ట్రూడో ఇతను చేసిన పాపాలు ఎన్ని అంటే ఇవాళ ఇతను జగ్మీత్ సింగ్తో ఉండాలి, జగ్మీత్ సింగే ఇతన్ని కాపాడగలడు, ఈ లిబరల్ పార్టీని కాపాడాలి, జస్టిన్ ట్రూడోని సేవ్ చేయాలంటే అక్కడ సిక్కుల ఓటు బ్యాంకు జగ్మీత్ సింగ్ యొక్క సపోర్టు ఉండాలి. కాబట్టి నేను నీతో ఉంటాను, నువ్వు రేపు కెనడా ప్రధానమంత్రి అయినా, మరి యూకేలో మరి మన ఋషి సునాక్ గారు అయ్యారు కదండి ప్రధానమంత్రిగా, అలాగే అమెరికాలో కమలా హ్యారిస్ గారు కూడా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు కదా. సో ఈరోజు ఏంటి, కెనడా ప్రధానమంత్రి ఒక భారతీయుడు, ఒక సిక్కు జాతికి సంబంధించిన వ్యక్తి అని చెప్పి చెప్తే దానికి జస్టిన్ ట్రూడో సపోర్ట్గా ఉంటాడు అని ఆయన ఒక లాంగ్ మెసేజ్ పెట్టారు. సో ఇప్పుడు ఇవన్నీ మనం చూసామనుకోండి, ఇదంతా కాన్స్పరెన్సీ థియరీ అనుకున్నాం. కెనడాలో నేనైతే ఏం మాట్లాడాను, నువ్వు ఇక్కడ పోరాటం చేయలేకపోతున్నావు కదా, కెనడాలో కదా నువ్వు ఓ జెండాలు పట్టుకొని ప్రొసెషన్లు, గొడవలు, మీకు ఈ గ్యాంగ్ వార్స్, హత్యలు అన్నీ చేసుకుంటున్నారు కదా. ఆ కెనడాలోనే ఒక ఖలిస్థాన్ సృష్టించుకోవచ్చు కదా. ఇక్కడ ఉండే పంజాబ్ సిక్కులందరూ మీరు కెనడా వెళ్ళిపోండి, అక్కడ మీకోసం ఒక దేశం ఉంటుంది కదా. దానిని విడిచిపెట్టి ఇక్కడ ఇన్ని నేరాలు ఎందుకు, కెనడాలో అన్ని నేరాలు ఎందుకు? మీరు లీగల్గానే ఒక సొంత కంట్రీని, ఇప్పుడు వాళ్ళు విడిగా మా దేశం కోసము ఖలిస్థాన్ పాస్పోర్ట్ అంటున్నారండి, ఖలిస్థాన్ కరెన్సీ అంటున్నారు, ఖలిస్థాన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే సిక్కుల చరిత్ర ఇలాగే ఉంటుందని చెప్పడానికి ఇన్ని చేస్తున్నారు కదా.
సో కాబట్టి మీరు మీకోసం ఒక దేశాన్ని సృష్టించుకోండి అంటే అలా కాదండి. ఇవాళ ఈ కెనడా మాది, యూరోపియన్స్. ఇందులో 100% నిజం ఉందండి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, ఆంగ్లో సాక్సన్స్ 5 దేశాలు, 5 ఐస్ నేషన్స్ అంటారు. వీళ్ళందరూ ఎవరు? ఆంగ్లో సాక్సన్స్ అంటే ఇతరుల భూములను, వాళ్ళ వనరులను కొల్లగొట్టి అక్కడ లోకల్గా ఉండే ప్రజలను తరిమివేసి, ఇప్పుడు అమెరికా అన్నారు అనుకోండి, రెడ్ ఇండియన్స్ వాళ్ళని కొలంబస్ యొక్క టీం ఏం చేశారు? కిరాతకంగా హత్యలు చేసి వాళ్ళను భయపెట్టి తరిమివేశారు. మరి కెనడాలో కూడా అదే జరిగింది కదా. యూరోప్ నుంచి ఒక యూకే అనండి, ఫ్రాన్స్ అనండి, స్పెయిన్ అనండి, పోర్చుగల్, మీకు ఇక్కడ ఉండే ప్రజలంతా కెనడాలోకి వెళ్ళి అక్కడ నివసించిన లోకల్స్ని అబోరిజినల్స్ అంటారు. ఆస్ట్రేలియాలో వీళ్ళని అబోరిజినల్స్. అక్కడ కూడా అదే జరిగింది కదా. ఎక్కడో అడవుల్లోకి తరిమి వేసి ఇవంతా కూడా మా దేశాలు, మా భూములు, ఈ వనరులు మావే అని చెప్పి వీళ్ళు చెప్పుకుంటారు. సో అలాగా కెనడా మీది కాదు, మీరు ఎక్కడ నుంచో యూరోప్ నుంచి ఇక్కడికి వచ్చి ఇది మా దేశము అంటే మేము ఒప్పుకుంటామా? నో, ఇది ఇంకొక ఖలిస్థాన్. కెనడాలో నివసించే ప్రజలందరూ కూడా యూరోప్ వెళ్ళిపోవాలి, ఇక్కడ మీరు ఎవరు కనిపించకూడదు, ఎందుకు ఇది సిక్కుల దేశము అని చెప్పి ఇవాళ ఓపెన్గా వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే మీకు కెనడా ఎంత ప్రమాదంలో ఉందో చూడండి. సిక్కు కమ్యూనిటీ చాలా చిన్నది అనుకుంటారు, వాళ్ళకి మీరు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఖలిస్థాన్ మూమెంట్ పేరు మీద మీరు ఏమైనా చేసుకోండి, మేమైతే అడగము అన్నారు. దీనికి సపోర్ట్గా పాకిస్తాన్కి సంబంధించిన ఐఎస్ఐ వాళ్ళు కూడా ఈ దందాలో ఉన్నారు. ఇప్పుడు ఈ ఖలిస్థాన్ మూమెంట్ అంటే ఏంటండి? మాదక ద్రవ్యాల ద్వారా డబ్బు సంపాదించుకోవడం, ఇదే వీళ్ళ మోటో. అలాంటిది ఈరోజు ఏం జరుగుతుంది? కెనడా ప్రజలనే వాళ్ళు వెళ్ళిపోమంటున్నారు. దాంతో లోకల్గా ఉన్న వాళ్ళకి ఎంత భయంగా ఉందంటే, మీకు వీళ్ళు తీవ్రవాదులు కదా, తుపాకులు ఉంటాయి కదా, ఎక్కడ ఏమైనా చేయగలరు, ఎవరినైనా కాల్చి పడేయగలరు. కెనడా ప్రభుత్వమే ఇవాళ వరకు వీళ్ళకి సపోర్ట్గా ఉందంటే ఈరోజు జస్టిన్ ట్రూడో ఏం చేస్తాడు? సో ఇదంతా కూడా ఇతని పాపం అండి. ఒక 10 ఏళ్ల క్రితం చూసారనుకోండి, కెనడా ఒక పీస్ఫుల్ కంట్రీ, ఇలాంటి గొడవలు ఏమీ కూడా ఉండవు, అమెరికాతో మంచి ఫ్రెండ్షిప్ వీళ్ళకు ఉంది. అలాంటిది జస్టిన్ ట్రూడో మనతో శత్రుత్వాన్ని పెంచుకున్నాడు. మనం పదే పదే చెప్పాము, ఇది కరెక్ట్ కాదురా, అక్కడ నువ్వు ఖలిస్థాన్ తీవ్రవాదులకు సపోర్టుగా ఉన్నావు, రేపు వాళ్ళు నీ మీదే భస్మాసురుడు ఏం చేశాడో అదే నీ పైన కూడా చెయ్యగలరు, జాగ్రత్త. ముందు నువ్వు ఎవరినైతే అరెస్ట్ చేస్తున్నావో వాళ్ళు ఇండియాకు పంపించాయి, ఇండియాకు ఇక్కడ మేము చూసుకుంటాము అంటే వాడు అది ఏమీ వినలేదు. నాకు ఈ సిక్కులే కావాలి, ఖలిస్థాన్ తీవ్రవాదులే కావాలి, వాళ్ళు ఓట్లు వేస్తేనే నేను బతుకుంటాను, ఇన్ని మాట్లాడాడు. మరి ఈరోజు ఏమైందండి?
చాలా చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో కెనడా ఉంది. ఇదంతా కూడా జస్టిన్ ట్రూడో పాపము. మరి కెనడాలో ఖలిస్థాన్ అనబడే ఒక దేశాన్ని సిక్కులు సృష్టించగలరా? మీరు ఏం ఆలోచిస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.